Occasion of the National Voters Day, I suggest my thoughts and some points for reforms of elections. I using my mother tongue for better explanation. ఇప్పుడు మనకున్న ఇప్పుడు ఎలక్షన్ సిస్టమ్ అనేది చాలా గొప్ప ఎలక్షన్ సిస్టమ్. దానికి సంబంధించి నాకు వచ్చిన కొన్ని థాట్స్ని నేను కొన్ని వాళ్ళకి ఎవరైతే అభ్యర్థులు ఉంటారో వాళ్ళకి ఆ డీటెయిల్స్ తీసుకునేటప్పుడు వాళ్ళకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది కంపల్సరీ చేసి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డిగ్రీ కంపల్సరీ ఉండాలి అని చెప్పి ఒక రిఫార్మ్ తీసుకురావాలని కోరుకుంటున్నాను. మరొకటి వచ్చేసి ఎవరైతే అభ్యర్థి వారు పాల్గొంటున్నారో, ఎలక్షన్లో పోటీ చేస్తున్నారో వారిపై ఎలాంటి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ కానీ క్రిమినల్ కేసెస్ కానీ ఉండకూడదని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రెండు పాయింట్స్ ఎందుకు చెప్తున్నానంటే, ఈ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయంలో 10th inter ఎలాంటి క్వాలిఫికేషన్ లేని వాళ్ళు కూడా education minister, IIT minister, ITI minister ఇలాంటి పెద్ద పెద్ద స్థానాల్లో ఉన్నారు. ఎలాంటి క్వాలిఫికేషన్ లేకుండా ఆ స్థానాలకు వారు ఎలా న్యాయం చేయగలుగుతారు? కాబట్టి కనీసం డిగ్రీ అర్హత ఉంటే దాని మీద వాళ్ళకి ఎంతో కొంత అవగాహన ఉంటుందని. రెండో విషయం ఏంటంటే, ఎలాంటి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఎందుకు ఉండకూడదు అంటే, ఇప్పుడు మనం రీసెంట్గా చూసుకున్నట్టయితే 2024-25 ఎలక్షన్లో ఎంపీ ఎలక్షన్లలో ఒక క్యాండిడేట్ వచ్చేసి, మనందరికీ తెలుసు, ఒక క్యాండిడేట్ వచ్చేసి జైలు నుంచి కంటెస్టెంట్ చేసి ఎంపీగా గెలవడం కూడా జరిగింది. అలా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళని తీసుకొస్తే వాళ్ళ మెంటాలిటీ ఏ రకంగా ఉంటుందో మనందరికీ తెలుసు. మూడో విషయం వచ్చేసి, ఇప్పుడు ఎలక్షన్ టైంలో రిగ్గింగ్ అనే విషయం చాలా కామన్ అయిపోయింది. ఆ రిగ్గింగ్ జరగకుండా ఉండాలంటే ఎవరైతే ఓటు వేయడానికి వస్తారో ఓటేసే ఓటర్స్ కానీ వారికి ఓటేసే ముందు ఫేస్ స్కాన్ చేసి, ఆ ఫేస్ స్కాన్ చేసి ఓటు వేయడానికి అప్రూవ్ అయిన తర్వాతనే ఓటు వేసే అవకాశం ఇవ్వాలని చెప్తున్నాను. ఎందుకంటే ఒక్కసారి ఒక అభ్యర్థికి సంబంధించిన వ్యక్తులు దౌర్జన్యం చేసి మరీ రిగ్గింగ్ చేయడం మనం ఎన్నో సందర్భాల్లో చూస్తుంటాం. అండ్ ఆల్సో ఈ ఖర్చు అనేది మామూలు విషయం కాదు. ఈ మొన్న మనం రీసెంట్గా చూసుకున్నట్టయితే మునుగోడు, హుజురాబాద్ ఎలక్షన్లో ఎంత డబ్బు ఖర్చు పెట్టారో మనందరికీ తెలిసిన విషయమే. అది ఎవరి డబ్బు? వాళ్ళ సొంత డబ్బు అయితే కాదు, మన దగ్గర నుంచి అది ఎన్నో రకాలుగా తీసుకున్న డబ్బు. అదే మనందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ కూడా, ఇండియన్ ఎలక్షన్ కమిషన్ కూడా ఒక లిమిట్ పెట్టింది, ఇంత మాత్రమే ఎలక్షన్ క్యాంపెయినింగ్కి ఇంత మాత్రమే ఖర్చు చేయాలని చెప్పి. కానీ దాన్ని ఉల్లంఘించి ఎంతోమంది నాయకులు కొన్ని వందల కోట్లు ఎలక్షన్కి ఖర్చు పెడుతున్నారు. ఆ విషయంలో చట్టాలు కఠినం చేసి అలా ఖర్చు పెట్టిన వారికి వాళ్ళ నామినేషన్ని రద్దు చేయాలని చెప్పి ఒకటి తెలియజేస్తున్నాను. మరొక నా ఆఖరి పాయింట్ ఏంటంటే, ఎవరైతే ఇప్పుడు కంటెస్టెంట్ చేస్తున్నారో ఒక కంటెస్టెంట్ అతనికి లైఫ్ టైంలో ఒక 2 సార్లు మాత్రమే అవకాశం కలగాలి పోటీ చేయడానికి. ఎందుకంటే 2 సార్లు ఎందుకు పోటీ చేయాలంటే, ఇప్పుడు మనం చూసుకున్నట్టు ఎంతో మంది ఉన్నారు, 10 సార్లు 11 సార్లు గిన్నిస్ రికార్డు కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు అట్లా పోటీ చేసి. ఇట్లా ఒకటే క్యాండిడేట్ 10, 11 సార్లు గెలిస్తే ఇప్పుడు వచ్చే యువతరానికి కూడా వచ్చే అవకాశం ఉండటం లేదు. ఎంతమంది యువత ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నారు, రాజకీయాల్లో కార్యకర్తలుగా మాత్రమే మిగిలిపోతున్నారు. స్టూడెంట్ లీడర్ నుంచి వచ్చిన ఎంతోమంది నాయకులు కార్యకర్తలుగా మిగిలిపోతున్నారు. ఒక్కసారి గెలిచిన వాళ్ళు మళ్ళా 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 మళ్ళీ పోటీ చేసి డబ్బులు ఖర్చు పెట్టి గెలుస్తూనే ఉన్నారు. ఈ ప్రక్రియ మారాలని చెప్పి నాకు వచ్చిన థాట్స్లో కొన్ని పాయింట్స్ తెలియజేయడం జరిగింది. ఎలక్షన్ సిస్టమ్ అనేది మన ఇండియాలో ఒక మంచి చాలా గొప్ప సిస్టమ్. ఆ సిస్టంలో కొన్ని అవకతవకలు ఉన్నాయి. ఇంకా ఆ అవకతవకలను సాల్వ్ చేసి ఒక మంచి అండ్ జెన్యూన్ ఒక ఎలక్షన్ సిస్టమ్ తీసుకొచ్చి యువతను రాజకీయాల్లో ప్రోత్సహించాలని తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరియు విద్యార్థులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.